కిట్టుకు మామిడి పళ్ళు అంటే ప్రాణం. వాళ్ళ చెట్టు పక్కనే ఉన్న ఒక పెద్ద మామిడి చెట్టు నుండి రోజు పండిన పళ్ళను తెచ్చుకొని తినేది. ఒకరోజు కిట్టు తల్లి చెప్పింది, కిట్టు, ఈరోజు మనం అవసరమైనన్ని పళ్ళు మాత్రమే కోసుకుందాం. మిగతా పళ్ళు అడవిలోని ఇతర పక్షులకు, జంతువులకు కూడా కావాలి. పంచుకోవడం మంచి లక్షణం. అందుకు కిట్టు సరే అమ్మా అని చెప్పింది. కానీ దాని మనసంతా ఆ తియ్యటి మామిడి పళ్ళ మీదే ఉంది. ఆ రోజు మధ్యాహ్నం తల్లి నిద్రపోతున్నప్పుడు కిట్టు మెల్లగా ఆ మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళింది. ఒక కొమ్మకు వేలాడుతున్న ఐదు ఆరు పండిన పళ్ళు దానిని ఊరించాయి. అమ్మకు తెలియకుండా ఒక్క పండు తింటే ఏమవుతుంది అనుకుంది. ఒక పండు తిన్న తర్వాత దాని ఆశ ఆగలేదు. రెండోది, మూడోది, అలా ఆ కొమ్మకు ఉన్న అన్ని పళ్ళను తినేసింది. కడుపు నిండిపోయాక దానికి తాను చేసిన తప్పు గుర్తొచ్చింది. అమ్మ తిడుతుందేమోనని భయపడింది. సాయంత్రం తల్లి నిద్రలేచి, కిట్టు, పళ్ళు తెచ్చుకుందామా అని అడిగింది. కిట్టు భయంతో, అమ్మా, నేను ఇందాక చూశాను. రామచిలుకల గుంపు ఒకటి వచ్చి ఆ కొమ్మకున్న పళ్ళన్నీ తినేశాయి అని ఒక అబద్ధం చెప్పేసింది. తల్లికి కొంచెం అనుమానం వచ్చినా ఏమీ అనలేదు. మరుసటి రోజు ఉదయం వాళ్ళ స్నేహితురాలైన ఒక రామచిలుక అక్కడికి ఎగురుకుంటూ వచ్చింది. అది కిట్టు తల్లితో, కోతి అత్త బాగున్నారా? నిన్న మీ చెట్టు వైపు నుండి వెళ్తుంటే కిట్టు ఒక్కడే మామిడి పళ్ళన్నీ తింటున్నాడు. భలే ఇష్టంగా తింటున్నాడు. పాపం ఆకలేసిందేమో అని అమాయకంగా చెప్పింది. ఆ మాట వినగానే కిట్టు సిగ్గుతో తలదించుకుంది, తన అబద్ధం బయటపడిపోయిందని. అప్పుడు తల్లి కిట్టు దగ్గరకు వచ్చి ప్రేమగా అంది, చూశావా కిట్టు, నువ్వు పళ్ళు తిన్నందుకు నేను నిన్ను ఏమీ అనేదాన్ని కాదు. కానీ నువ్వు చెప్పిన చిన్న అబద్ధం వల్ల మన స్నేహితుల మీద నిందపడింది. నా దగ్గర నీ నమ్మకాన్ని కోల్పోయావు. నిజం చెప్పి ఉంటే నేను నిన్ను క్షమించేదాన్ని. కానీ అబద్ధం చెప్పడం చాలా పెద్ద తప్పు. కిట్టు తన తప్పు తెలుసుకుని ఏడుస్తూ తల్లిని, రామచిలుకను క్షమించమని అడిగింది. ఇందులో నీతి ఏంటంటే, తప్పు చేయడం సహజం. కానీ దాన్ని కప్పిపుచ్చడానికి అబద్ధం చెప్పడం మరింత పెద్ద తప్పు. ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి.